ప్రియా, ఇవాళ నీకు నేను పుంటికూర దొరికింది మాకు. ఈ పుంటికూర ఎడ దొరికిందంటే బర్లింగ్టన్ పోయినాము, ఆడ దేశీ మండి అని ఉంది. అప్పుడప్పుడు ఇక్కడ సబ్జీ మండిలో కూడా దొరుకుతుంది, కానీ మేము అటు పోయినాం, యుఎస్ పోయి వస్తుంటే బర్లింగ్టన్కి పోతే ఆడ దేశీ మండిలో దొరికింది. పుంటికూర ఉంది కదా అని నీకు పుంటికూర తొక్కు చూపిస్తున్నా. ఇక ఏమేమి కావాలంటే మనకి ఆవాలు కావాలి, శనగపప్పు కావాలి, మెంతులు కావాలి, జరన్ని ఎండుమిరపకాయలు కావాలి, పచ్చిమిరపకాయలు కావాలి, ఎల్లిగడ్డలు కావాలి, ఉప్పు కావాలి, నూనె కావాలి. ఇంగువ వేసుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, వేసుకోకుంటే లేదు. ఇక పుంటికూర అయితే పుంటికూర కావాలి కదా అట్లా. ఇక ఇప్పుడు ఎట్లా చేయాలనో చూపిస్తాను నీకు, ఓకేనా? ఇప్పుడు మొదల నేను పోసు అంటాం మేము, తాలింపు అన్నట్టు అది వేస్తా. జరంత ఇగో నాది బుజ్జి చెంచా ఉంది. ఇదేందని అడిగినావు కదా నువ్వు, మా పిల్లగాళ్ళు మొన్న వాడిలాళ్ళు ఐస్ క్రీమ్లు తెచ్చిర్రు, ఇది కుల్ఫీయో ఏందో తెచ్చిర్రు, నాకు ముద్దు కొట్టినాయి. ఇంట్లోనే నేను జరంత ఒక దాంట్లో నూనె పోస్తున్నా, ఒక దాంట్లో ఉప్పు, ఒక దాంట్లో నెయ్యి, అట్లా అన్నీ పోసుకొని ఈడ పెట్టుకున్నా. ముద్దు కొడుతుంది నాకు. నాకు తెలుసు కదా నేను అప్పుడప్పుడు జరని తినాలి అది, జరని తినాలి ఇది, అట్లా మార్చుకుంటా మార్చుకుంటా చేస్తానట్టు. ఆవాలు అందాజ మీదకి వెళ్ళి వేస్తున్నా ఇట్లా జరన్న ఆవాలు, జరంత శనగపప్పు, జరని మెంతులు, ఇక అర్ధ చెంచా అనుకో, అర్ధ చెంచా ఆవాలు, అర్ధ చెంచా మెంతులు, రెండు చెంచాల శనగపప్పు ఇవి వేసుకొని మంచిగా వేపుకున్నాక ఎండుమిరపకాయలు వేయాలి. ఎండుమిరపకాయలు వేసి ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలన్నట్టు నేను మళ్ళీ చూపిస్తాను నీకు. ఇగో గోలినాయి చూడు మంచిగా, ఇట్లా గోలినాక ఎండు మిరపకాయలు వేసుకోవాలి మంచిగా. ఇవి వేసుకున్నాక ఈ పుంటికూర, పుంటికూర అంటే మళ్ళీ నువ్వు ఏందని అడుగుతావేమో, పుంటికూర అంటే గోంగూర, ఓకేనా? అయితే ఈ పుంటికూర అంటే మాకు ఏమవుతుండే, ఒక్కొక్క పారి మాకు కూటికూర అని ఒక పౌడర్ వస్తుండే. ఆ పౌడరు మేము కుంటికూర అంటుంటిమి, కూటికూర అంటుంటిమి ఈ కూరని. ఇగో ఇంగు వేసిన, వేసినాక పచ్చిమిరపకాయలు వేసేస్తున్నాను. ఈ కారం కారము మీ ఇష్టం, మీరు ఎంత తింటే కారం అంత వేసుకోవచ్చు. ఇది అట్లనే ఎల్లిగడ్డలు, ఎల్లిగడ్డలు కూడా వేసేయాలి.
ఇగో తాలింపు ఇప్పుడు వేసిన కదా, ఈడ కోసేసిన పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంకా ఎల్లిగడ్డ అన్నీ వేసినాక అదే నూనెలో జరంత శనగపప్పు, ఆవాలు ఇట్లా వేసుకున్నా. ఇది మీదకెంచి వేయడానికి. ఎందుకు ఇట్లా విడివిడి వేసుకున్నా అంటే ఇది ఉంటుంది కదా ఈ పుంటికూర, దీన్ని మళ్ళీ మళ్ళీ గ్రైండ్ చేయొద్దు, దీన్ని ఇట్లనే పెట్టి కలిపేయాలి అంతే, ఉడకబెడితే. అందుకని ఇది మంచిగా వేగినాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇగో పప్పు వేసి, పప్పు కాదు సారీ ప్రియా, పసుపు వేసి ఇట్లా మెత్తగా అయిపోయింది చూసినావా. కొంతమంది ఇంత చింతపండు ఇట్లా వేస్తారు, కానీ మా ఇంట్లో ఎక్కువ ఇష్టం ఉండదు అన్నట్టు. ఇక ఎందుకు ఇట్లా చేసిన అంటే దీన్ని ఇందాక వేసినా ఇదంతా పోసు అదంతా గ్రైండ్ చేసుకొచ్చిన, ఈ గ్రైండ్ చేసిన దాంట్లో ఇది కలిపేసి మీదకించి ఇది వేసేస్తే అయిపోతుంది అంతే అన్నట్టు. ఇట్లా ఈజీ ఉంటుంది. మా ఇంట్లో దీన్ని ఇట్లా పేస్ట్ లెక్క గ్రైండ్ చేసేస్తే తినరు ప్రియా, అందు గురించి వెళ్ళి నేను ఇట్లనే ఉంచుతా. ఇదే మెత్తగా అయిపోయింది చూసినావా, పసుపు వేసి జరంత మూత పెట్టినా ఇట్లా మంచిగా మెత్తగా అయిపోయింది. ఇది కలిపినాక మళ్ళీ చూపిస్తా ఒక పారి. చూసినావా ప్రియా, ఇట్లా మంచిగా అయింది కదా. ఇట్లా ఈ పప్పులేమో జరంత మంచిగా గట్టి గట్టిగా ఉంటాయి, నానతాయి ఊరినాక ఇంకా మంచి మంచిగా అవుతాయి. నాలుగైదు రకాలలో చేస్తుంటిమి. మా అక్క వచ్చింది కదా, మా అక్క కూడా చూస్తుంది మా అమ్మ చేసినట్టు చేస్తానా లేకుంటే ఎట్లా చేస్తున్నా అని. ఇది మా అత్తమ్మ చేసేది అన్నట్టు. మా అమ్మ చేసేది నువ్వులు వేస్తుంది, ఒకటి పల్లీలు వేసి చేస్తుంది, అది కూడా చూపిస్తాను మళ్ళీ ఒక పారి, ఓకేనా. ఇంకొక పారి మళ్ళీ పోయినప్పుడు మళ్ళీ గోంగూర తెచ్చుకున్నప్పుడు ఇంకొకటి చూపిస్తా. ఇప్పటికైతే ఇది ఇగో చూసినా మంచిగా అయింది. ఇట్లా ఇది పుల్ల పుల్లగా వేడి వేడి అన్నంలో తింటే మంచిగా ఉంటుంది.